నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Navya. Welcome back to yours Navya vlogs. ఈరోజు మన కిచెన్లో టేస్టీగా పన్నీర్ బిర్యానీ చేయబోతున్నాను. పన్నీర్ బిర్యానీ ఎలా చేయాలో ప్రాసెస్ని చూపించబోతున్నాను. మన ఇంట్లోనే పన్నీర్ బిర్యానీ చాలా సులువుగా చేసుకోవచ్చండి. నేను చెప్పే విధంగా చేయండి. పన్నీర్ బిర్యానీ చాలా సాఫ్ట్గా టేస్ట్గా ఉంటుంది. నేను మీకు చాలా పర్ఫెక్ట్గా చూపించబోతున్నా. చాలా టేస్ట్గా రావడం ఖాయం. లేట్ చేయకుండా పన్నీర్ బిర్యానీ ప్రాసెస్ని చూపిస్తున్నాను. ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. అందులో కారం, కొంచెం ఉప్పు వేసుకొని ఈ పన్నీర్ పీసెస్ చిన్న చిన్న కట్ చేసుకున్నవి నేను అందులో వేసి ఫ్రై చేస్తున్నాను. నేను ఈ పన్నీర్ని ఇంట్లోనే రెడీ చేశానండి. పన్నీర్ని ఎలా చేయాలి దాని ప్రాసెస్ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. చాలా సులువుగా చేసుకోవచ్చండి ఈ పన్నీర్ని. ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఫ్రై చేసిన పన్నీర్ అందులో వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మిర్చి వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, మన రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నానండి. ఆ తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అప్పుడే దంచిన అల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మసాలా అండ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత మనము పెరుగు యాడ్ చేయాలి. ఇందులో నేను ఒక కప్ పెరుగు తీసుకున్నానండి. బగారా ఆకు, బగారా పువ్వు అండ్ లవంగాలు, ఇలాచి అన్నీ వేసుకోవాలి. పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ కాల్చి పెట్టుకోవాలి ముందేనండి. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్నది ఒక వన్ అవర్ దాకా పక్కన ఉంచేయండి. బాగా మసాలా అంతా బాగా పట్టుతుంది అన్నట్టు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేద్దాం కొంతసేపు. ఆ తర్వాత మనం రైస్ ప్రిపేర్ చేసుకుందాం. సరిపడా వాటర్ తీసుకొని అందులో బగారా ఆకు, బగారా పువ్వు వేసి కొంచెం లెమన్ వేసుకోవాలి ఇందులో, లేకపోతే స్కిప్ చేసేయండి. ఆ తర్వాత నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసుకోవాలి. రైస్ అనేది ఎయిటీ పర్సెంట్ కుక్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం దమ్ చేసుకున్న తర్వాత అన్నం అనేది బాగా ఉడికిపోతుంది, చాలా మెత్తగా అవుతుంది. అందుకే నైంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. ఈ రైస్ని మనం బిర్యానీ పాట్లో వేసుకోవాలి. అంతా పైనుంచి వెళ్ళి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి పైనుంచెళ్ళి. నేను రైస్ని వన్ లేయర్లో తీసుకున్నానండి, మీరు టూ లేయర్స్లో కూడా తీసుకోవచ్చు. పైనుంచెళ్ళి నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. ఈ బిర్యానీ పాట్ని స్టవ్ పైన పట్టి పది పన్నెండు నిమిషాలు దమ్ చేసుకుందాం మనం. ఫస్ట్ ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. తర్వాత ఏడెనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. మనకు చక్కగా దమ్ అయిపోతుంది. ఇక చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో బిర్యానీ. మన పన్నీర్ బిర్యానీ రెడీ అండి. రైస్ అనేది పొడి పొడిగా, పన్నీర్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంట్లోనే చాలా పర్ఫెక్ట్గా పన్నీర్ బిర్యానీ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చాలా ఈజీగా పన్నీర్ బిర్యానీ మీరు చేయాలనుకుంటే ఒక్కసారి ఈ వీడియో ఫుల్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. చాలా సూపర్ టేస్ట్ ఉంది. ఈ పన్నీర్ బిర్యానీ నచ్చితే లైక్ చేయండి.